విదేశీ ఉద్యోగాల పేరిట యువతను అమ్మేస్తున్నారు. ఉపాధి కోసం వెళ్లిన వారికి నరకం చూపిస్తున్నాయి విదేశీ ఏజెన్సీలు. మయన్మార్ సరిహద్దులో ఏపీ యువత బందీ అయ్యారు. ఏపీలోని పలు జిల్లాలకు చెందిన 21 మంది యువకులు బందీగా ఉన్నారు. తొలుత యువతకు ఎర ఉద్యోగాలిప్పిస్తామని చెప్పి మయన్మార్ ఏజెన్సీకి నిరుద్యోగ యువతను అమ్ముతోంది థాయిలాండ్ ఏజెన్సీ. వారు చెప్పిన పని చేయకపోతే చిత్రహింసలు పెడుతున్నారు. తప్పించుకుని బయటపడే ప్రయత్నం చేస్తే శాశ్వతంగా జైల్లో నిర్బంధించే అవకాశం ఉంది. దీంతో మరో మార్గం లేక వాళ్ళు చెప్పినట్లే చేస్తున్నామని బందీ అయిన యువత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమని రక్షించాలని వేడుకుంటున్నారు. తాము ఎక్కడున్నామో కూడా తమకు తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని ప్రజా ప్రతినిధుల్ని కలుస్తున్నారు బాధిత కుటుంబాలు. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిని బాధిత యువత తల్లిదండ్రులు ఢిల్లీలో కలిశారు. విదేశాంగ శాఖకు ఎంపీ బైరెడ్డి శబరి స్వయంగా ఫిర్యాదు చేసింది. కేంద్ర మంత్రి బండి సంజయ్కు అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షుడు లోకేష్ ఫిర్యాదు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేరుగా వీడియో కాల్లో మాట్లాడారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
చూసుకుంటే ఏదైతే నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఎగవేసి విదేశీ ఉద్యోగాల పేరిట ఆన్లైన్ లో యువతని అమ్మేస్తున్నటువంటి ఘటన ఏదైతే ఉందో అదైతే ప్రస్తుతం వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి కోసం దేశాలకు వెళ్ళిన వారైతే అక్కడ నానా ఇబ్బందులకి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు కూడా తేటతెల్లమైనటువంటి ఆ పరిస్థితి ఉందని చెప్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో ఈ ఘటన ప్రస్తుతం ఆ సంచలనం రేపించేటటువంటి ఘటనగానే చెప్పుకోవాలి. ఎందుకంటే మయన్మార్ సరిహద్దులో కొంతమంది బందీగా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ జరుగుతున్నటువంటి ఘటన ఏదైతే ప్రస్తుతం వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే బందీగా ఉన్నటువంటి ఏపీకి చెందినటువంటి జిల్లాలో దాదాపు 21 మంది యువకులైతే మయన్మార్ కి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో బందీలుగా ఉన్నట్లు తెలుస్తుంది. థాయిలాండ్ కి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తుల ద్వారా కూడా వారి స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి స్నేహితుల్ని ఉద్యోగాలు చేసి తీరా ఇక్కడ నుంచి ఆ దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ వారిని అమ్మేస్తున్నటువంటి ఒకసారిగా కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో థాయిలాండ్ కి సంబంధించిన వారు, వారు పెడుతున్నటువంటి చిత్రహింసలు ఏవైతే ఉన్నాయో చిత్రహింసల కారణంగా నానా అగసాట్లు పడుతున్నటువంటి ఏపీకి సంబంధించినటువంటి వాసులంతా కూడా ఒక్కసారిగా ఏకరూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వారి చెర నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా వీరందరినీ జైల్లో బంధిస్తామంటూ కూడా అక్కడైతే వారంతా చాలా వార్నింగ్ కూడా ఇచ్చినట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ బందీలుగా ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులంటే ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలను అయితే కలిశారు. అలాగే అక్కడ వారి కుమారులు చిక్కుకున్నారంటూ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ వెళ్ళే వారికి పని లేకపోవడం, అలాగే వారికి సంబంధించి నానా ఇబ్బందులు గురి చేయడం, నానా అగచాట్లు పెట్టడం, ఇబ్బందులు, అలాగే వారికి సంబంధించి చిత్రహింస పెట్టినటువంటి ఘటన అంతా కూడా వారైతే వీడియో రూపంలో చిత్రీకరించి కుటుంబ సభ్యులకు పంపించినటువంటి కుటుంబ సభ్యులైతే ముఖ్యంగా విలపిస్తున్నటువంటి ఘటన అయితే ఉంది. నుంచి కొంతమంది ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు టోకరా పెట్టేసి ఉద్యోగాలు ఎరవేస్తున్నారు. ఉద్యోగాలు ఎరవేసిన అనంతరం వీరందరినీ కూడా బయట దేశాల్లో ఉద్యోగాలు కల్పిస్తాం, ఎక్కువ జీతాలు అక్కడ సంపాదించుకోవచ్చు, ఎక్కువ రాబడి వస్తుందంటూ కూడా ఎరవేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే విశాఖకు సంబంధించిన వారు కానీ విజయనగరం, అలాగే ఆ విజయనగరం శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన వారు దాదాపు 7-8 మంది యువకులైతే అక్కడ మయన్మార్ లో చిక్కుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో తమను స్వదేశానికి తీసుకురావాలంటూ కూడా వారంతా గౌరవంటున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, కుటుంబ సభ్యులు కలవడంతోనే ఈ ఘటన అయితే వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూస్తుంటే ఏదైతే కొంతమంది యువతని ఇక్కడ నుంచి గతంలో మనం చూస్తుంటే హ్యూమన్ ట్రాఫికింగ్ ఏదైతే ఉందో, హ్యూమన్ ట్రాఫికింగ్ లో విశాఖ పోలీసులు అయితే చాలా వేగంగానే దానికి సంబంధించినటువంటి ఛేదించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 200 నుంచి 300 మంది యువకులను కూడా స్వదేశానికి రక్షించి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే మరలా అటువంటి ఘటన ఇప్పుడైతే బయటకు రావడంతో పూర్తిగా ఏపీకి సంబంధించిన వారంతా కూడా నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి ఉంది. యువతను అమ్మేలా వారంతా ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇక్కడ నుంచి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారందరినీ కూడా నమ్మించి ఇక్కడ ఉన్నటువంటి యువతను ఎగవేసేందుకు అమ్మాయిల మాదిరిగా కూడా ఫోన్ ద్వారా అయితే ట్రాప్ చేస్తున్నారు. ట్రాప్ చేసిన అనంతరం నిరుద్యోగులంతా కూడా బయట దేశాలకు వెళ్లేందుకు వీసాలు అయితే సిద్ధం చేసుకుంటున్నారు. నేపథ్యంలో అక్కడికి వెళ్ళిన తర్వాత వీరందరూ చిత్రహింసలు పెట్టి స్వదేశానికి పంపించడం, ఇక్కడ మీరు పని చేయాలంటూ కూడా తినడానికి తిండి, తాగేందుకు ఆహారం ఇవ్వకుండా కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా వారంతా ఏకరూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పూర్తిగా పరిశీలించాలంటూ ఆయా పూర్తిగా పోలీస్ కమిషనర్లకైతే ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తుంటే థాయిలాండ్ కు సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తుల ద్వారా ఇదంతా కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా తొలుత యువతులకి ఎరవేయటం అనంతరం వీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత వీరిని ఇబ్బందులు పాలు చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో చాలా కష్టంగానే బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కొంతమంది వారి చెర నుంచి తప్పించుకుని కుటుంబ సభ్యులకైతే సమాచారం అందించారు. సమాచారం అందించినటువంటి నేపథ్యంలో కుటుంబ సభ్యులైతే ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా కలిసినటువంటి పరిస్థితి ఉంది. అయితే నేరుగా కూడా పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా వీడియో కాల్ కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. ఫోన్ ద్వారా కూడా సంప్రదించి వారందరినీ స్వదేశానికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతున్నట్లు తెలుస్తుంది.
Right, thank you Chandrasekhar.